మీరు కూడా షాకే తిని ఉంటారు. నేను కూడా కాసేపు చాలా షాక్ తిన్నా. ఎందుకంటే నా ఫేస్‌బుక్ అకౌంట్లు ఓపెన్ కాలేదు, ఇన్‌స్టాగ్రాము పోస్టులు వేస్తుంటే పోవట్లేదు, ఏమైందని చాలా టెన్షన్ పడ్డాను. ఒక్క అకౌంట్ అసలు ఫేస్‌బుక్ రెండు మూడు అకౌంట్లు ఉరివే ఓపెన్ కాలేదు, ఏమైందని చాలా భయపడ్డాను. తర్వాత మళ్ళీ తెలిసింది ఏంటంటే అసలు అన్ని అందరివి ఎవరివి ఓపెన్ కాలేదు. మళ్ళీ నాకు తెలిసిన వాళ్ళని కూడా కనుక్కుంటే ఎవరివి ఓపెన్ కాలేదక్క అంటారు. చాలా అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ తెలిసిన విషయం ప్రపంచవ్యాప్తంగా ఫే ఆగిపోయిందంటే ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రాము. సో ఎవరు టెన్షన్ పడకండి. సో నేను కనీసం అయితే నేనైతే చాలా టెన్షన్ పడ్డాను మళ్ళీ, ఎందుకంటే ఒక్కొక్కటి యాభై వేలు అరవై వేలు లక్షల పైన ఉండే అకౌంట్లు వెళ్ళిపోతే ఎంత బాధ ఉంటాయో ఫాలోవర్స్ ఉన్నట్టు మనకి అందరికీ తెలిసిన విషయమే. చాలా ఇదనిపించింది. సో మీరు మీరు కూడా అదే టెన్షన్ పడే ఉంటారు. అందరికీ అది అందరికీ అదొక తెలుసు, తప్పకుండా టెన్షన్ పడే ఉంటారు. ఇప్పుడు తెలిసింది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా మెటా సేవలు స్పందించాయి. మెటా నెట్‌వర్క్ పరిధిలో ఉన్న ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్ సేవలను విఘాతం కలిగించాయి. దీంతో యూజర్లు అల్లాడిపోతున్నారు. ఏం జరిగిందో చెప్పాలంటూ ట్విట్టర్ వేదికగా అంటే ఎక్స్ వేదికగా నెట్వర్క్కి ఫిర్యాదు చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళు స్పందించట్లేదు. అయితే మెటా నెట్‌వర్క్ పరిధిలోని వాట్సాప్ సేవలు మాత్రం యథా యథాతిథిగా కొనసాగుతున్నాయి. వాట్సాప్ అయితే అవును పనిచేస్తుంది. సాంకేతిక లోపం వల్లే మెటా ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్ సర్వీసులు నిలిచిపోయి ఉండొచ్చని తెలుస్తుంది. సాంకేతిక కానీ వాళ్ళైతే ఏది స్పందించట్లేదు. వాళ్ళు ట్విట్టర్ ఎస్ ట్విట్టర్ వేదికగా చాలామంది పోస్టులు పెడుతున్నా కూడా వాళ్ళకి ట్యాగులు చేసి స్పందించడమే లేదు. వాళ్ళు సాంకేతిక సమస్యల వల్ల ప్రపంచవ్యాప్తంగా మూడు లక్షల కంటే ఎక్కువ మంది ఫేస్‌బుక్ యూజర్లు, నలభై ఏడు వేల నలభై ఏడు వేల కంటే ఎక్కువ మంది ఇన్‌స్టాగ్రామ్ యూజర్లు ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. అయితే దీనిపై మెటా అధికారికంగా స్పందించాల్సి ఉంది. ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్ సమస్యలను నివేదించడానికి వందలాది యూజర్లు micro blogging net site X ఉపయోగిస్తున్నారు. ఇందులో మెటా డౌన్ అయిందా లేదా, నేను హ్యాక్ చేయబోతున్నానా, నా ఇన్‌స్టాగ్రామ్ లోడ్ కావడం లేదు, ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్ అని ఒక సెకండ్ హ్యాక్ అయిందని అనుకుంటున్నారని అనుకున్నారని కామెంట్స్ విపరీతంగా పెడుతున్నారంట వాళ్ళకి ఇన్‌స్టా ఎక్స్ వేదికగా. కానీ వాళ్ళ నుంచి అయితే ఎలాంటి స్పందన లేదు. యూజర్లు చాలా అయితే పాపం టెన్షన్ పడుతున్నారు. అయితే ఇప్పుడైతే సే సేవలకు ఆగిపోయినట్టు నాలుగైదు గంటల నుంచి ఆగిపోయినట్లు తెలుస్తుంది. మరి చూడాలి మరి ఎప్పుడు పునరుద్ధరణ అవుతాయో. కానీ చాలా టెన్షన్ పడ్డారు. నేనైతే <laughs> కాసేపట్లో ఓము లక్షల్లో ఉండే అకౌంట్లు పోతే ఎంత బాధ ఉంటుందో తెలుసుగా. ఫేస్బుక్లో అది పోయేసరికి బాధ అనిపించింది. ఇన్‌స్టాగ్రామ్ అవన్నీ త్వరలో తొందరగా రావాలని కోరుకుందాం.